మొదటిసారి మేడ్చల్ మున్సిపాలిటీ సర్వసభ సమావేశానికి హాజరైన ఎంపీ ఈటల రాజేందర్ ను చైర్పర్సన్ కౌన్సిలర్ సాల్వతో సన్మానించారు అనంతరం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పలు సమస్యలను చైర్పర్సన్ వైస్ చైర్మన్ కౌన్సిలర్ ఎంపీ ఈటల రాజేందర్ దృష్టికి తీసుకొచ్చారు మేడ్చల్ మున్సిపాలిటీలో ప్రధాన సమస్య అండర్ గ్రౌండ్ ట్రైనేజ్ పనులు పూర్తి కాకపోవడం వల్ల గిర్మపూర్ మేడ్చల్లకు రాకపోకలకు ఇబ్బందిగా మారిందని కౌన్సిలర్ తెలిపారు మున్సిపాలిటీకి వస్తున్న ఆదాయం సిబ్బంది జీతలకే సరిపోతుందని తమరు చొరవ చూపి నిధులు వచ్చేలా చూడాలని ఎంపీ దృష్టికి తీసుకొచ్చారు ఈ సమస్యలపై ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తప్పకుండా వచ్చేలా చూస్తానని తెలిపారు అదేవిధంగా మేడ్చల్ మున్సిపాలిటీలో పూడూరు రాయలపూర్ గ్రామాలు విలీనం కావడంతో ఆ గ్రామాలకు వేసే వాటర్ పైప్ లైన్ డ్రైనేజీ రోడ్లు వంటి పనులను నాణ్యతతో వేయకుండా చూడాలని అధికారులకు సూచించారు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సరిగా లేక చెరువులలో డ్రైనేజీ నీటిని వదులుతున్నారని దాని ద్వారా చెరువులు కలుషితమవుతున్నాయన్నారు దానిపై కూడా దృష్టి సారించాలన్నారు ఈ సమావేశంలో చైర్పర్సన్ దీపికా నరసింహారెడ్డి వైస్ చైర్మన్ రమేష్ కమిషనర్ నాగిరెడ్డి కౌన్సిలర్లు కోర్పరేషన్ సభ్యులు అధికారులు పాల్గొన్నారు సర్వసభ సమావేశం బేడ్చల్ మున్సిపాలిటీకి హాజరైన మన గౌరవ గౌరవనీయులు పెద్దలు మన ఎంపీ ఈటేల రాజేంద్ర అన్న గారికి మరి కౌన్సిల్ కౌన్సిలర్స్కి ఫర్షన్ మెంబర్స్కి మరి ఆఫీస్ స్టాఫ్కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్తున్నా నమస్కారంలో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మేము సమావేశం ఏర్పరచుకున్నది మన రోడ్స్ మన సీసీ రోడ్సే కానీ బీటీ రోడ్స్ ఎక్కడైతే మనకు రిక్వైర్మెంట్ ఉందో ఆ రిక్వైర్మెంట్ బట్టి మేము ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది మాకు కొన్ని వార్డ్స్లలో కూడా ఇప్పుడు అన్ని మెడ్చల్ మున్సిపాలిటీలో ఒక ట్వంటీ త్రీ వార్డ్స్ ఉన్నాయి ఆ వార్డ్స్లో కూడా మాకు కొన్ని దగ్గర సీసీ రోడ్సే కానీ మరి బీటీ రోడ్స్ వాటర్ కానీ మరియు స్ట్రీట్ లైట్ రిక్వైర్మెంట్ అవన్నీ ఉన్నాయి అవన్నీ దృష్టిలో ఉంచుకొని మరి మాకున్న ఫండ్ ఆ బడ్జెట్ అంతా బడ్జెట్ని యూటిలైజ్ చేసుకొని దాని ఆధారంగానే మేము ఈరోజు ఈ సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది ఇప్పుడు వచ్చే మన బతుకమ్మ దసరా పండుగ కూడా మన స్ట్రీట్ లైట్స్ మరి బతుకమ్మ కార్స్ దగ్గర అవన్నీ ప్రొవైడ్ చేయాలి మరి మేడ్చల్ మున్సిపాలిటీ అప్పుడైతే మనకి గిర్మాపూర్ ఉండేది గిర్మాపూర్ మరి ఇస్కాపూర్ ఇష్టాపూర్ ఫోర్ ఉండే మరి ఈ మధ్య కాలంలో మనకి పూడు రైలాపూర్ కూడా ఇందులో విలేనమైంది కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని కూడా మేము ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది డైలీ సాగ్రిగేషన్ కూడా మన తడి చెత్త పొడి చెత్త అవన్నీ కూడా ప్రతి ఒక్క అంశం కూడా ఈరోజు చర్చించుకోవడం జరిగింది నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కృతజ్ఞతలు గ్రామాలలో ఉండే సమస్యలు కావచ్చు మున్సిపాలిటీలలో ఉండే సమస్యలు కావచ్చు సర్పంచ్లకు వార్డు మెంబర్కి లేదా పట్టణాల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లకి కార్పొరేటర్ తెలిసినంతగా ఎమ్మెల్యేలకు ఎంపీలు తెలిసే ఆస్కారం నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ నిత్యం ఆ వార్డులోనే ఉంటూ ఆ సమస్యల్ని ప్రత్యేకంగా చూసేవాళ్ళు కౌన్సిలర్లు కార్పొరేటర్లు కానీ స్థానిక సంస్థలకు నిధులు లేకపోవడం వల్ల అనుకున్న స్థాయిలో ప్రజా సమస్యలు తీర్చలేకపోతుంది ఒకవేళ నిధులు ఖర్చు అయిన ఖర్చు పెట్టినప్పటికి కూడా బిల్లులు రాక కూడా కాంట్రాక్టర్లు ముందుకు రాని పరిస్థితి అందువల్ల గ్రామీణ ప్రాంతాలు కావచ్చు పట్టణ ప్రాంతాలు కావచ్చు నిధుల కొరతతో కొంత నిధులు ఖర్చు పెట్టినప్పుడు తర్వాత డబ్బులు రాక కాంట్రాక్టర్లకి ఇవాళ ఎవరైనా టెండర్ పిలుదామంటే కూడా రాని పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి వెంటనే పాత బకాయిని చేసి స్థానిక సంస్థలకు రావాల్సిన నిధులను కూడా రిలీజ్ చేయాలని చెప్పి నేను కోరుతూ ఉన్నా ఇవాళ గాంధీ గాంధీ గారి గురించి మాట్లాడిన ఇంట్లో గురించి మాట్లాడిన గ్రామ స్వరాజ్యం గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి పట్టణాల అభివృద్ధి అనేది మాట్లాడుతున్నాను మాటలు చేతుల్లో అమలు కావాలంటే దృష్టి పెట్టాల్సి ఉంటుంది ఇవాళ రూ రూపాయి ఖర్చు కాకుండానే అర్థంలాగా ఉండాలంటే అది పని కాదు డెఫినెట్గా నిధులిస్తేనే ఇలా బాగుపడిన ఆస్కారం ఉంటుంది అదేవిధంగా ఈ మధ్య కాలంలో హైదరాబాద్ చుట్టుపక్కల పట్టణ విస్తరించిన న్యూలీ ఎక్స్పాండెడ్ ఏరియాలో చెరువులన్నీ కూడా పొల్యుట్ అయిపోయాయి మామూలు పొల్యుడు కాదు అంటే డ్రైనేజీ పైపుల వ్యవస్థ లేకపోవడం వల్ల ఉన్న డ్రైనేజీ అంతా కూడా చెల్లకే వస్తే ఒకనాడు ఆ చెరువు మంచినీళ్ళ చెరువులుగా ఉన్నటువంటి చెరువు మంచి కుపాలుగా మారిపోయిలకు దోమలకు పుడపు దెక్కకి దుర్మార్గమైనటువంటి వాసనకి ఇవాళ ప్రజలు విలువలు ఆడుతూ ఉన్నారు ఈవెల హైడ్రా హైడ్రాపెట ఎంత చేసినప్పటికి కూడా వీటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టకపోతే పట్టణాలలో రోగాలు ప్రబలి అనారోగ్యం పాలేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ప్రభుత్వం వైద్యాలకు ఇవ్వకుండా పెద్దలకు పోకుండా ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టడానికి వస్తారు